కొన్ని రకాల కలలు ఆనందాన్ని ఇచ్చేటివిగా ఉంటాయి. కొన్ని కలలు మనసుకు నిరాశను కలిగిస్తుంటాయి. ఇవన్నీ కూడా మనిషి ఆత్మతో సంబంధం ఉంటుంది. మనిషి నిద్రలో ఉన్నప్పుడు అతని శరీరం ఆత్మ నుంచి వేరుపడుతుంది. ఎందుకంటే ఆత్మ ఎప్పటికీ నిద్రపోదు. మనిషి నిద్రావస్థలో ఉన్నప్పుడు అతని పంచ జ్ఞానేంద్రియాలు కూడా తమ పనికి విశ్రాంతినిస్తాయి. ఇలాంటి సందర్భంలో మనిషి మస్తిష్కం పూర్తిగా ప్రశాంతంగా ఉంటుంది. ఈ స్థితిలో ఉన్నప్పుడు మనిషి ఓ రకమైన అనుభవం ఎదురవుతుంది. అది వారి జీవితంతో కూడుకున్నదై ఉంటుంది. ఆ అనుభవాన్నే కళ అని అంటారు. ఈ కళల ఆధారంగానే మనిషి యొక్క భూత, భవిష్యత్, వర్తమానాల గురించి తెలుసుకోవచ్చు అంటున్నారు జ్యోతిష్యులు. మీ కలలు ఏం చెబుతున్నాయో, మీరు నిద్రావస్థలో ఉన్నప్పుడు వివిధ వస్తువులు, పదార్థాలను చూస్తే ఏమవుతుంది? చేపలను చూస్తే ఇంట్లో శుభకార్యం జరుగుతుంది. మాంసం తింటున్నట్లు మీరు కలగంటే దెబ్బలు తగులుతాయి. మీ కలలో మీరు దెబ్బలు తింటున్నట్లు కనపడితే మీరు పరీక్షలలో అనుత్తీర్ణులయ్యే సూచనలు కనపడుతున్నాయి. గాల్లో తేలినట్లు కల వస్తే ప్రయాణానికి సంకేతం. కాళ్ళు చేతులు కడుగుతున్నట్లు కలలో కనిపిస్తే మీకున్న అన్ని రకాల దుఃఖాలు, కష్టాలు తొలగిపోయేట్లేనని అర్థం. మీరు కలలో పెళ్లి కూతురుతో ముద్దాడుతున్నట్లు కల వస్తే శత్రువులతో సంధి కుదుర్చుకుంటున్నారని జ్యోతిష్యులు సూచిస్తున్నారు. సర్పాన్ని పట్టుకోవడం లాంటి కల వస్తే మీరు భవిష్యత్తులో ఫలితాలను చేజుక్కించుకుంటున్నారని ఆ కల యొక్క అర్థం. కలలో వంటను చూస్తే రాజభయం. కలలో మీ గడ్డానికి కాస్త షేప్ ఇచ్చేలా కలగంటే మీ దాంపత్య జీవితంలోని అన్ని రకాల కష్టాలు తొలగిపోయినట్లే అంటున్నారు జ్యోతిష్యులు. పెద్దలు మిమ్మలను ఆశీర్వదిస్తున్నట్లు కలవస్తే గౌరవ ప్రతిష్టలు లభిస్తాయని అర్థం. మీ కలలో మీ మెడ నిటారుగా ఉంటే ధనప్రాప్తి కలుగుతుంది. మీరు పాలు తాగుతున్నట్లు కలగంటే గౌరవ మర్యాదలు లభిస్తాయంటున్నారు జ్యోతిష్యులు. నీళ్లు తాగుతున్నట్లు కలగంటే భాగ్యోదయం కలుగుతుంది. మీ కలలో కుక్క మిమ్ములను కరిచినట్లు కనపడితే లేదా కుక్కను పెంచుకున్నట్లు కల వస్తే కష్టాలు వచ్చే సూచనలున్నాయి. కలలో ఎగురుతున్న పక్షిని చూస్తే మీకు గౌరవం లభిస్తుంది. నెమలిని చూస్తే దుఃఖం కలుగుతుంది. మీ పెళ్లిని మీరే మీ కలలో చూస్తే ఇబ్బందులు ఎదుర్కొనక తప్పదు అంటున్నారు జ్యోతిష్యులు. కలలో నుదుట కుంకుమ సింగారిస్తున్నట్లు కనపడితే శుభకార్యం జరుగుతుందని భావించాలి. కలలో అద్దం చూస్తే మనసు వికలావికలమవుతుందంటున్నారు జ్యోతిష్యులు. రైలులో ఎక్కుతున్నట్లు కల వస్తే యాత్ర చేస్తారని భావించాలి. నిద్రలో కాలు జారి పడినట్లు కల వస్తే అధోగతి పాలయ్యే ప్రమాదానికి సూచన. మీకు ఆవు దొరికినట్లు కల వస్తే భూలాభం ఉంటుంది. గుర్రం నుంచి కింద పడినట్లు కల వస్తే పదవీ త్యాగం చేయాల్సి ఉంటుంది. గుర్రం పైకి ఎక్కినట్లు కల వస్తే పదవిని పొందుతారు. మిమ్మల్ని మీరు చనిపోయినట్లు కలలో కనపడితే మీకున్న అన్ని రకాల బాధలు తొలగిపోయినట్లే అంటున్నారు జ్యోతిష్యులు. ఇదే విధంగా సముద్రం, వికసిస్తున్న పువ్వులు, యువతితో కలవడం లేదా చూడటం, ప్రసాదం లభించినట్లు కల వస్తే ఆశీర్వాదం తీసుకున్నట్లు, పుస్తకం చదువుతున్నట్లు, పాము కరవడం, ఆలయాన్ని చూడటం, నగలు దొరకడం లాంటి కలలు, ఇంకా ఏనుగుపై సవారీ చేయడం, పండ్లు తీసుకున్నట్లు కలలు రావడం, అలాగే శరీరంపై పేడ పూసినట్లు కనపడటం లాంటి కలలు వస్తే ధనలాభం ఉంటుందంటున్నారు జ్యోతిష్యులు. అలాగే మీ కలలో రక్తం చూడటం, స్తనపానం చేస్తున్నట్లు, మద్యం నూనె సేవిస్తున్నట్లు, మిఠాయి తినడం, వివాహం జరిగినట్లు, పోలీసును కలలో చూడటం లాంటివి తమరు గుండు గీయించుకున్నట్లు కలలో కనపడితే మరణ వార్త వినాల్సి ఉంటుంది. విధవకు గడ్డం పెరగడం లాంటి దృశ్యం కలలో కనపడితే పునర్వివాహం జరిగే సంకేతాలున్నాయని జ్యోతిష్యులు సూచిస్తున్నారు. వివాహితులు తమ జీవిత భాగస్వామి వెంట్రుకలు తెల్లబడటం కలలో చూస్తే వారితో వియోగం లేదా సంబంధాలు బెడిసికొట్టే సందర్భాలకు సంకేతాలుగా భావించాలంటున్నారు జ్యోతిష్యులు.